సంకష్టహర చతుర్థి పూజ ఇలా చేస్తే అఖండ రాజయోగం మీ సొంతం. సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకుంటే జాతకంలో ఉన్న కుజదోషాలు తగ్గిపోతాయి, జీవితంలో పూర్ణ ఆయుర్దాయం పొందుతారు. జీవితంలో పూర్వ వైభవం రావాలన్నా ఈ వ్రతం చేసుకోవాలి. దూరమైపోయిన భార్యాభర్తలు కలవాలన్నా సంకష్టహర చతుర్థి వ్రతం చెయ్యాలి. సంకష్టహర చతుర్థి రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదు గురువారం సంకష్టహర చతుర్థి. ఎలాంటి నియమాలు పాటిస్తూ సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకుంటే గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుందో, చతురావృతి తర్పణాన్ని గణపతికి ఎలా సమర్పించాలో, సంకష్టహర చతుర్థి సందర్భంగా ఎలాంటి విధివిధానాలు పాటిస్తే గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి అద్భుత విజయాలు పొందవచ్చో తెలుసుకుందాం. ప్రతీ నెలలో బహుళపక్షంలో వచ్చే చతుర్థి తిథిని సంకష్టహర చతుర్థిగా జరుపుకోవడం, గణపతిని పూజించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అసలు సంకష్టహర చతుర్థి రోజున గణపతిని ఎందుకు పూజించాలి తెలుసుకుందాం. నవగ్రహాలలో కుజుడు కూడా సంకష్టహర చతుర్థి వ్రతం చేశాడని, అందుకే ఈ వ్రతం చేసుకుంటే జాతకంలో ఉన్న కుజదోషాలు తగ్గిపోతాయని పండితులు చెబుతున్నారు. కుజుడి అనుగ్రహం కలుగుతుందన్నారు. నరకలోకానికి అధిపతి అయిన యమధర్మరాజు కూడా సంకష్టహర చతుర్థి వ్రతం చేశాడన్నారు. అంటే జీవితంలో అపమృత్యు దోషాలు లేకుండా పూర్ణ ఆయుర్దాయం ఉండాలంటే సంకష్టహర చతుర్థి వ్రతం చెయ్యాలని పండితులు పేర్కొన్నారు. బ్రహ్మాండమైన పరాక్రమము, బలమూ ఉన్న సంతానం కలగాలంటే సంకష్టహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. జీవితంలో పూర్వ వైభవం రావాలన్నా ఈ వ్రతం చేసుకోవాలి. దూరమైపోయిన భార్యాభర్తలు కలిసిపోవాలన్నా కూడా సంకష్టహర చతుర్థి వ్రతం చెయ్యాలి. సంకష్టహర చతుర్థికి ఇన్ని ప్రయోజనాలున్నాయి. సంకష్టహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని చెయ్యాలనుకున్నవాళ్లు గణేశ పురాణంలో చెప్పిన విధంగా చేస్తే మామూలు పూజ కంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గణేశ పురాణంలో సంకష్టహర చతుర్థి ఎలా చేసుకోవాలని చెప్పారో తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి? సంకష్టహర చతుర్థి అంటేనే సాయంకాలం పూట గణపతి పూజ చెయ్యడం. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని సాయంకాలం చేసుకోవాలి. సాయంకాలం కాగానే నువ్వుల పొడి, ఉసిరిక పొడి శరీరానికి రాసుకొని స్నానం చెయ్యాలి. దీంతో వ్రతం ప్రారంభమవుతుంది. సంకష్టహర చతుర్థి వ్రతం చెయ్యాలనుకోగానే మొట్టమొదటగా సాయంత్రం అవ్వగానే తెల్ల నువ్వుల పిండి, ఉసిరిక పొడి ఈ రెండింటినీ శరీరానికి రాసుకొని స్నానం చెయ్యాలి. స్నానం చేశాక పూజగదిలో గణపతి విగ్రహం ఉంచుకోవాలి. బంగారం, వెండి, రాగి, పగడ, ముత్య, మరకత ఏ గణపతినైనా ఉంచుకోవచ్చు. శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు వేరుమీద చెక్కిన గణపతినైనా ఉంచుకోవచ్చు. ఏ లోహంతో చేసిన గణపతి విగ్రహమైనా పూజలో ఉంచుకోవచ్చు. ఒక్క ఇనుము లోహం మాత్రం వాడద్దని గణేశ పురాణంలో చెప్పారు. ఇనుముతో చేసిన గణపతి తప్ప ఏ గణపతినైనా పూజకు వాడచ్చు.
గణపతిని పూజించాలి అనుకున్నవాళ్లు వెంటనే ఫలితాలు రావాలంటే ఆవుపేడ కొద్దిగా మట్టిలో కలిపి ఆ మట్టితో చేసిన గణపతిని కాని, తెల్ల జిల్లేడు వేరుమీద చెక్కిన గణపతిని కాని పూజించండి. ఎప్పుడైనా సరే గణపతిని సంకష్టహర చతుర్థి రోజున పూజించాలి అనుకున్నప్పుడు పూజలో ఆవుపేడ ఖచ్చితంగా ఉండాలి. గణేశ పురాణం ప్రకారం సంకష్టహర చతుర్థి రోజున పూజ చేసుకునే పీటమీద తమలపాకు ఉంచి దానిమీద ఆవుపేడ ఉంచి దానిమీద కొన్ని గరికపోచలు వేసి అక్కడ గణపతి విగ్రహం పెట్టుకొని పూజ చేస్తేనే సంపూర్ణ ఫలితం కలుగుతుంది. పూజ పూర్తయ్యాక ఆ ఆవుపేడను ఎరువుగా వాడాలి. మొక్కల్లో కలిపెయ్యాలి. పిడకలైనా చేసుకోవచ్చు. ఆవుపేడ ఖచ్చితంగా ఉంచి దానిమీద విగ్రహం పెట్టి పూజ చేస్తేనే అద్భుత ఫలితాలు కలుగుతాయని గణేశ పురాణంలో చెప్పారు. పూజ పూర్తయ్యాక మట్టి గణపతిని నిమజ్జనం చెయ్యాలి. అంటే పారే నీళ్లలో కలపాలి లేదా మొక్కల్లో వెయ్యాలి. పూజ చేసే విధానం: విగ్రహం పెట్టాలి. గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టాలి. ఐదు వత్తులు వేసి వెలిగించాలి. గణేశ పురాణం ప్రకారం రక్తాంబరం రక్తవర్ణం అంటుంది. అంటే గణపతి ఎర్ర రంగులో ప్రకాశిస్తూ ఎర్రటి వస్త్రాలు ధరించి ఉంటాడని గణేశ పురాణంలో ఉంది. ఎరుపు అంటే ఆయనకు మహాప్రీతి. గణపతిని పూజించాలి అనుకునేవారు ముందుగా ఎర్ర పుష్పాలను సిద్ధం చేసుకోవాలి. ఎర్ర మందార పుష్పాలు, ఎర్ర గులాబీలు, ఇలా ఎర్ర పుష్పాలతో గణపతిని పూజించాలి. అలాగే రెండు గరికపోచలు కలిపి గణపతి దగ్గర ఉంచాలి. పూజలో ఈ రెండూ ఉండాల్సిందే. గరికపోచలు జంట ఎర్ర పుష్పాలతో గణపతిని పూజించాలి. గణపతి నూట ఎనిమిది నామాలు చదవాలి. అష్టోత్తరం మొత్తం చదవలేనివాళ్లు గం క్షిప్ర ప్రసాదనాయ నమః మంత్రాన్ని వీలైనన్నిసార్లు చదువుకోవచ్చు. గణపతి పూజలో ఎర్ర పుష్పాలు, గరికపోచలతో పాటు నేరేడు ఆకులు కూడా కొన్ని ఉంచాలి. దీనివల్ల గణపతి అనుగ్రహిస్తాడని గణేశ పురాణంలో చెప్పారు. ఇలా పూజ చేశాక హారతి ఇచ్చి నైవేద్యం పెట్టాలి. నైవేద్యంగా పాయసం పెట్టచ్చు, రకరకాల పండ్లు, ఉండ్రాళ్లు పెట్టచ్చు. నువ్వులతో చేసిన పదార్థాలు సమర్పిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని గణేశ పురాణంలో చెప్పారు. సంకష్టహర చతుర్థి వ్రతం చేసేవాళ్లు పూజలో ఖచ్చితంగా నేరేడు ఆకులు ఉంచాలి. నైవేద్యంలో నువ్వులతో చేసిన పదార్థాలు ఉంచాలి. అప్పుడు గణపతి అనుగ్రహిస్తాడని పండితులు చెబుతున్నారు.